ప్రతి ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నిరుద్యోగులను మోసం చేస్తున్న మోదీ సర్కార్కు వ్యతిరేకంగా కేంద్ర బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రంపై కేంద్ర ప్రభుత్వం చూపిన వివక్షకు నిరసనగా యువజన కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు ఉదయ్ భాను చీఫ్ గారి ఆదేశాల మేరకు సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని దొంగ హామీ ఇచ్చి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన మోదీ సర్కార్ నేడు దేశ యువతను మత్తుకు బానిసలుగా చేస్తూ నిరుద్యోగులకు టోపీ పెడుతున్నారని మోదీ సర్కార్పై మండిపడ్డారు. అదేవిధంగా పార్లమెంట్లో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టి పక్క రాష్ట్రాలకు నిధులు ఇచ్చి తెలంగాణ రాష్ట్రంపై కేంద్రం వివక్ష చూపడం బాధాకరమని, కేంద్ర బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రంపై చూపిన వివక్షకు కేంద్ర మంత్రులు, బీజేపీ ఎంపీలు స్పందించకపోతే హైదరాబాద్ రోడ్డు మీద తిరగనీయకుండా ఎక్కడికక్కడ యువజన కాంగ్రెస్ నాయకులు అడ్డుకుంటారని హెచ్చరించారు. కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర కార్యదర్శులు, హైదరాబాద్, ఖైరతాబాద్, మేడ్చల్, రంగారెడ్డి జిల్లాల అధ్యక్షులు, నియోజకవర్గ మండల అధ్యక్షులు, పూర్తి కమిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీకు యాడ్స్ కావాలనుకుంటున్నారా? టీవీలో మీ ఫోటోలు కనబడాలి అనుకుంటున్నారా? అయితే మాకు సంప్రదించండి. మీ పుట్టినరోజు, పెళ్లి రోజు, అలాగే ఏదైనా పండగ శుభకార్యాలు, శుభాకాంక్షలు తెలపాలనుకుంటే వెంటనే మాకు సంప్రదించండి. అతి తక్కువ ఖర్చుతో మీ ఫ్రెండ్స్కు, మీ కుటుంబ సభ్యులకు, అధికారులకు, అనాధికారులకు ఏదైనా మీరు విషెస్ చెప్పాలనుకుంటే అతి తక్కువ ఖర్చుతో డిజైన్ యాడ్స్ ఇస్తాము. మీరు సంప్రదించవలసిన number RTD news channel 7981228502 మరియు మా వాట్సాప్ నెంబర్ 9493075115.